ఒక ఇంట్లో ఒక మహిళ విద్యావంతురాలైతే ఆ ఇల్లెంతో పురోగతి సాధిస్తుందంటారు. అదే ఒక ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి విద్యావంతురాలు ప్రజాప్రతినిధిగా ఉంటే అంతకన్నా అదృష్టవంతులైన ప్రజలు ఇంకెక్కడా ఉండరు. ప్రజాసేవంటే ప్రజలకి సేవ చేయడం కాదు, ప్రజలను మాయ చేయడమని అనుకునే ఈ రోజుల్లో ములుకుదురు గ్రామం నుండి గుంటూరు గడ్డమీద గెలుపు జెండా ఎగురవేయడానికొచ్చింది మన రజకుల ఆడబిడ్డ galla madhavi గారు. శ్రీమతి galla madhavi గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో పిడుగురాళ్ల శివయ్య మరియు శివకుమారి దంపతులకు జన్మించారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, తల్లిగారు గృహిణి. చిన్నప్పట్నుండి madhavi గారు తన తండ్రి యొక్క భక్తి శ్రద్ధలు, సేవాగుణం, నీతి నిజాయితీ, నిబద్ధత మరియు క్రమశిక్షణతో పెరగటం వలన నలుగురికి సహాయపడే తత్వాన్ని చిన్నప్పట్నుండే అలవర్చుకున్నారు. పాఠశాల నుండే madhavi గారు మంచి విద్యార్థిగా ఉంటూ ఉపాధ్యాయుల మన్ననలు పొందేవారు మరియు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకునేవారు. ఎంసీఏ పట్టభద్రులైన మన galla madhavi గారు తన తండ్రి బాటలో సేవలందించాలన్న ఉద్దేశంతో ప్రిలిమ్స్లో ఉత్తీర్ణులయ్యారు. madhavi గారు రెండు వేల ఐదులో గల్లా రామచంద్రరావు గారిని వివాహం చేసుకుని గల్లావారి కోడలిగా మెట్టినింట అడుగుపెట్టారు. ఉన్నతమైన విలువలు కలిగిన కుటుంబం ఇరువురిది కావడంతో ప్రజలకు నిత్యం సేవ చెయ్యాలని వారి కోరిక. గల్లా రామచంద్రరావు గారి ఉన్నతమైన వ్యక్తిత్వం సేవ చెయ్యాలన్న madhavi గారి లక్ష్యానికి తోడయ్యింది. అందుకే గల్లా రామచంద్రరావు గారు స్థాపించిన భ్రమరా ట్రస్టుకు శ్రీమతి galla madhavi గారు డైరెక్టర్గా ఉంటూ భ్రమరా ట్రస్ట్ తరఫున వేల మందికి ఉద్యోగ ఉపాధిని అందించారు. ఎంతో మంది పేదలకు ట్రస్టు ద్వారా అనేక సేవా సహాయక కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో వృద్ధాశ్రమాలకు నిత్యావసరాలు, అన్నదానాలు, బట్టల పంపిణీ చేపట్టారు. ఎంతో మంది చదువుకునే పేద పిల్లలకు యూనిఫామ్లు, పుస్తకాలు, స్కాలర్షిప్పులు అందించారు. మహిళా సాధికారతే లక్ష్యంగా నిరుద్యోగ మహిళలకు స్వయం ఉపాధి శిక్షణ ఇప్పించి, ఉపాధి కల్పించి వారి కాళ్ల మీద వారే నిలబడే విధంగా ధైర్యాన్నిచ్చారు. ఇలా ఎడమ చేతికి తెలియకుండా కుడి చేతితో చేసిన దానాలు ఎన్నెన్నో. అంతేకాకుండా తమ సేవ అంతటితో పరిమితమవ్వకూడదని ఆరోగ్యమే మహాభాగ్యమనే సూక్తిని అనుసరించి అందరికీ నాణ్యమైన అత్యాధునిక వైద్యం అందించాలనే సంకల్పంతో వికాస్ హాస్పిటల్స్ స్థాపించారు. వికాస్ హాస్పిటల్స్ కి డైరెక్టర్గా ఉంటూ అనేక మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాములు, కిడ్నీ డే ప్రోగ్రాములు, ఉచిత కంటి ఆపరేషన్లు, ముఖ్యంగా మహిళా ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహించి ఆధునిక వైద్యాన్ని ఉచితంగా ఎంతో మంది నిరుపేదలకు అందించారు. ఈ సేవా గుణాన్ని గ్రహించిన తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేస్తూ గుంటూరు స్థానికురాలైన యువకులు, విద్యావంతురాలు, సామాజిక స్పృహ, సేవాగుణం కలిగిన శ్రీమతి Galla Madhavi గారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. మన గుంటూరు పశ్చిమ అభివృద్ధికి మరియు మన పిల్లల భవిష్యత్తు కోసం మన Galla Madhavi గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిది.